రాష్ట్రంలో పెరుగుతున్న వరుస హింసాత్మక ఘటనలపై వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అంబటి రాంబాబు, మాజీ మంత్రి జోగి రమేష్ ఇళ్లపై పెట్రోల్ బాంబులు దాడులు జరగడం ప్రజాస్వామ్యానికి మచ్చ అని పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ మండిపడ్డారు. పట్టపగలు పోలీసుల సాక్షిగా మాజీ ప్రతినిధులపై దాడులు జరగడం ఆందోళనకరమని అన్నారు. మాజీ మంత్రులకే రక్షణ లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు.
హత్య రాజకీయాలకి ప్రేరేపించే కార్యక్రమము రాష్ట్ర ముఖ్యమంత్రి కనుసన్నల్లో జరుగుతున్నాయి అనేది అనుమానం కలుగుతూ ఉంది. ఎందుచేతనంటే ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు మాజీ మంత్రుల పైన దాడులు జరిగినాయి, ఇళ్లపైన హత్యాయత్నాలు జరిగినాయి. నిన్న వేల మంది జనాభా వెళ్ళి, తెలుగుదేశం గూండాలు వెళ్ళి అంబటి రాంబాబు గారిని హత్య చేసే కార్యక్రమము వాళ్ళు సంకల్పించారు. నిన్న వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక వలయంలాగా ఆయన కాపాడడం జరిగింది. పోలీసులు కేవలం ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఇవాళ నేను చెప్తా ఉన్నా, నిజంగా పోలీసులు చెదరగొట్టాలంటే ఎంతసేపు పనండి? ఇవాళ వీళ్ళు కావాలని వాళ్ళు ప్రేరేపణతో ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేసే కార్యక్రమం. లడ్డూల్లో యానిమల్ ఫ్యాట్ లేదనేది క్లియర్గా సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది. ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. సంవత్సరంన్నర కాలం నుంచి జంతువులకు కలిసింది కలిసింది అని వీళ్ళకు అనుకూల మీడియా చర్చల మీద చర్చలు జరిపి హిందువుల మనోభావాలు దెబ్బతీశారు. ఇవాళ క్లియర్గా అది బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఆ అటెన్షన్ డైవర్ట్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న చూస్తే జనసేన ఎమ్మెల్యే ఒక మహిళ లైంగిక వేధింపుల్లో క్లియర్గా దొరికిన తర్వాత దానిపైన కూడా ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత రావడంతో దీన్ని ఒక ఇష్యూని డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నిన్న ఇవాళకి ఇవాళ మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపైన దాడి చేశారు. అసలు ఏం జరుగుతూ ఉంది? నిన్న ఆయన పైన, నిన్న ఈయన పైన హత్యాయత్నాలు చేశారు. పెట్రోల్ బాంబులు తీసుకుని వచ్చి ఇసిరే కార్యక్రమం చేశారని అంటే ఏ స్థాయికి ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థ దిగజారిపోయిందని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా పోలీస్ శాఖ ఏం చేస్తున్నారు? డీజీపీ ఏం చేస్తున్నారు? ఇంటెలిజెన్స్ ఏం చేస్తా ఉన్నారు? వీళ్ళు ఏం చేస్తున్నారు? మా ఇళ్లకు వచ్చి హౌస్ అరెస్టులు చేస్తా ఉన్నారు. నిజంగా తెలుగుదేశము నాయకులు ఎవరైతే ఇది ప్రేరేపిస్తున్నారో వాళ్ళని కంట్రోల్ చేయలేరేనండి? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక జంగిల్ రాజ్ జరుగుతూ ఉంది. కేంద్ర హోంమంత్రి గారు కల్పించుకుని కేంద్ర బలగాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంపించి శాంతి భద్రతల్ని కాపాడాల్సిన బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రపతి పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుచేతనంటే ఇక్కడ ప్రభుత్వమే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ వీళ్ళ కనుసన్నల్లోనే జరుగుతుందనేది అనుమానం కలుగుతోంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పరిపాలన పెట్టాలి.